Legacy Telugu Stories, పిల్లల నీతికథలు, మంచి మిత్రులు. శంకరాపురంలో రామయ్య, భీమయ్య అని ఇద్దరు స్నేహితులు ఉండేవాళ్ళు. వాళ్ళ ఇళ్ళు కూడా పక్కపక్కనే ఉండేవి. రామయ్య వ్యవసాయం చేస్తే భీమయ్య వడ్డీ వ్యాపారం చేసేవాడు. రామయ్యకు బాగా పరిచయం ఉన్నవారు భీమయ్య దగ్గర నూటికి పావలా వడ్డీ చొప్పున అప్పు తీసుకునేవారు. అదే గ్రామంలో ఉండే కనకయ్య వారి స్నేహాన్ని చూసి అస్సలు ఓర్వలేకపోయేవాడు. ఎలాగైనా వారిని విడదీయాలని నిర్ణయించుకున్నాడు. దాంతో ఒకరోజు భీమయ్య ఇంటికి వెళ్ళి, రామయ్యకు తెలిసిన వారికి నువ్వు అంత తక్కువ వడ్డీకి డబ్బులు ఇవ్వడం ఏం బాగోలేదు. వాళ్ళు నీ దగ్గర తీసుకుని రామయ్యకు ఇస్తున్నారు. అతనేమో పక్క గ్రామంలో వడ్డీకి ఇస్తున్నాడు. ఈ విషయం నాకు నిన్ననే తెలిసింది అన్నాడు కనకయ్య. ఆ మాటలు విన్న భీమయ్య ఆలోచనలో పడ్డాడు. అలా వారం రోజులు గడిచాయి. అప్పుడు కనకయ్య మళ్ళీ వచ్చి, భీమయ్య, నాకు కాస్త డబ్బులు అవసరం ఉన్నాయి. నూటికి రూపాయి చొప్పున వడ్డీ ఇస్తాను. 1,00,000 రూపాయలు కావాలి అన్నాడు. రూపాయి వడ్డీ అనేసరికి భీమయ్యకు ఆశగా అనిపించింది. అయితే ప్రతి నెలా వడ్డీ చెల్లించేలా పత్రం రాయించుకుని కనకయ్యకు 1,00,000 రూపాయలు ఇచ్చాడతను. ఈ విషయం భీమయ్య తన స్నేహితుడు రామయ్యకు చెప్పలేదు. దాదాపు 6 నెలలు గడుస్తున్నా కనకయ్య ఇస్తానన్న వడ్డీ ఇవ్వలేదు. కొన్ని రోజులకు భీమయ్య కనకయ్యకు 1,00,000 రూపాయలు ఇచ్చాడన్న విషయం రామయ్యకు తెలిసింది. వెంటనే అతని దగ్గరకు వెళ్ళి, కనకయ్యకు డబ్బులు ఇచ్చిన విషయం నాకు చెప్పనే లేదు అన్నాడు రామయ్య. క్షమించు మిత్రమా, అతను నీ మీద లేనిపోనివి చెప్పి డబ్బులు తీసుకెళ్లాడు. నా కూతురి వివాహం నిశ్చయమైంది. సమయానికి చేతిలో కావలసినంత డబ్బు లేదు. నాకు ఏం చేయాలో తోచడం లేదు బాధగా అన్నాడు భీమయ్య. నువ్వేమీ బాధపడకు, ఆ కనకయ్యకు నేను బుద్ధి చెబుతాను అని ధైర్యం చెప్పాడు రామయ్య. ఆ తర్వాత రామయ్య తన బావమరిదిని కనకయ్య దగ్గరకు తీసుకుని వెళ్ళి, నేను భీమయ్య మాట్లాడుకోవడం లేదు. ఇప్పుడు మా మధ్య ఎలాంటి స్నేహమూ లేదు. ఈయన నా బావమరిది, పెద్ద వ్యాపారం చేయాలనుకుంటున్నాడు. 1,00,000 రూపాయలు అప్పు కావాలి. నూటికి 2 రూపాయల చొప్పున వడ్డీ ఇస్తాడు. నాది పూచి అన్నాడు. దాంతో నేను వడ్డీ వ్యాపారం చేస్తున్నానని ఎవరు చెప్పారు అని కాస్త కంగారు పడుతూ అడిగాడు కనకయ్య.
మనం ఉండేది పెద్ద నగరమా? 100 ఇళ్ళు ఉన్న గ్రామం. ఏ విషయమైనా గుప్పుమని పొగలా ఇంట్లోంచి బయటకు వస్తుంది అన్నాడు రామయ్య. సరే, ప్రస్తుతానికి నా దగ్గర మీరు అడిగినంత ధనం లేదు. ఒక వారం రోజులు ఆగి రండి. అన్నట్టు తాకట్టు లేనిదే డబ్బు ఇవ్వను అన్నాడు కనకయ్య. వెంటనే సంచిలో నుంచి ఇంటి కాగితాలు తీసి కనకయ్యకు చూపించాడు రామయ్య బావమరిది. సరే, వారానికి రండి అని మళ్ళీ అన్నాడతను. చెప్పినట్లుగానే వారం గడిచాక రామయ్య అతని బావమరిది కనకయ్య ఇంటికి వెళ్ళారు. ఇంటి కాగితాలు తీసుకుని 1,00,000 రూపాయలు ఇచ్చాడు కనకయ్య. నెల నెలా వడ్డీ ఇస్తామన్నారు వాళ్ళు. 3 నెలలు పూర్తయినా ఇవ్వకపోయేసరికి రామయ్య ఇంటికి వెళ్ళాడు. ఏంటి రామయ్య, ఇన్ని నెలలు గడుస్తున్నా వడ్డీ ఊసులేదు, పైగా మీ బావమరిది ఇచ్చిన కాగితాలు నకిలీవి అని కోపంగా అన్నాడతను. అదే సమయానికి అక్కడికి భీమయ్య వచ్చాడు. అవును, అవి నకిలీవే. నువ్వు రామయ్య మీద లేనిపోనివి చెప్పి 1,00,000 రూపాయలు తీసుకుని వెళ్ళి ఇంతవరకు ఒక్క రూపాయి కూడా చెల్లించలేదు. ముళ్ళును ముళ్ళుతోనే తీయాలని పెద్దలు ఊరికే చెప్పలేదు. నీకు గుణపాఠం చెప్పడానికి రామయ్య తన బావమరిది ఇలా చేశారు అన్నాడు భీమయ్య. దాంతో ఆశ్చర్యపోయిన కనకయ్య ఏమీ మాట్లాడకుండా నిలబడిపోయాడు. అసలు రాబట్టుకున్నాము, ఇక నీ వడ్డీ మాకు వద్దు అన్నాడు భీమయ్య. నిజమైన స్నేహం ఎప్పటికీ చెడిపోదు. మనం ఎప్పటికీ మంచి మిత్రులుగానే ఉండాలి అనుకున్నారు రామయ్య, భీమయ్య.